నా పేరు శ్రీనివాసులు రెడ్డి. నేను ఈ కమిటీకి ప్రెసిడెంట్గా ఉన్నాను. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్లాట్లు వేసినారు. ప్లాట్లు ప్లాట్లు వేసినాక మళ్ళీ కొన్నాళ్లకు కొన్ని ఇల్లు అమ్ముకున్నారు. మా వెంచర్లో రాళ్ళు వేసి రాళ్ళు వేసి పెట్టినాం నెంబర్లు. డాక్టర్ ఇద్దరు డాక్టర్లు వచ్చి మా రాళ్ళని పీకేసినారు, ఇది మాకుంది మాకుందని. అట్లా ఆ విధంగా ఆ విధంగా ఆయన ఒకరి ఎకరా ఒకరి ఎకరా ముప్పై సెంట్లు, ఒకరికి ఒకటి యాభై సెంట్లు, ఒకరికి ఎకరా మూడు ఎకరాలు ఎనభై మూడు ఎకరాలు ఎనభై సెంట్లు వాళ్ళు వాళ్ళు వచ్చారు. మా కాడికి వచ్చి మా మా రాళ్ళని పీకేసినారు. మళ్ళీ తర్వాత ఇంకొక సర్వే ఆరు వందల ఆరు వందల ఇరవై రెండు సర్వే నెంబర్లు ఐదు ఎకరాలు వీళ్ళకు లే లేకుండా కూడా పక్కన వేసి అమ్మారు అందరికీ, పక్కన వేసి అమ్మారు అందరికీ. ఇప్పుడు మేము ఆయనకు చెప్పినాం, ఈ విషయం చెప్తే వస్తాం వస్తాంలే అంటున్నారు. రెండే రెండు సంవత్సరాలు అయింది ఆయన వస్తాం, ఈ రోజు వచ్చి చేస్తాం చేస్తాంలే అంటున్నాడు ఆయన. ఎన్ని రోజులు చెప్తా అంటే మేము రోజు ఎమ్మెల్యే గారికి చెప్పినాము, ఎస్పీ గారికి చెప్పినాము, అందరికీ చెప్పినాము, ఈ ఎమ్మెల్యే చెప్పినాం, పాత ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే చెప్పినాము, చూస్తాంలే చేస్తాంలే అని అందరూ అన్నారు. కానీ ఎవరేం చేయలే మాకు ఇంతవరకు. మేము అందరి బీదల్లో ఉండేది, అందరు బీద మూడు ఎకరా మూడు సెంట్లు పెట్టు అయినా మేము మూడు సెంట్ మూడు సెంట్లు అయితే ఆయన మేము ఈఎంఐ అందరికీ ఈఎంఐ మేము మీరు సర్దుకోపండి అన్నాడు. మేము సర్దుకున్నాం, రెండు ముక్కాలు సెంటుకి వచ్చినాం. రెండు ముక్కాలు కూడా ఇంకా తక్కువనే, మంచి కాలు సెంటు అటు వెయ్యి ప్లాట్లు వెయ్యి ప్లాట్లు సర్దినాం. ఇంకా మూడు వందల ప్లాట్లు లేవు, అసలు భూమి లేదు, భూ భూమి లేదన్నమాట. భూమి లేకుండా ఏం వచ్చామంటే నాకేం తెలుసు, నాకు నాకు సంబంధమా, మా నాయన ఇది, మా నాయన చచ్చిపోయినాడు, మా నాయన చనిపోయినాడు, మా నాయన మా చిన్నాయన సంబంధం అని మా మా ఆయన వాళ్ళ చిన్న పేరు చెప్తున్నాడు. నేను నాకేం సంబంధం, నేను సంతకం పెట్టినా, సంతకం పెట్టినంత జయరామ్ రెడ్డి గారు పెట్టింది ఆయన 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 అంటున్నాడు. ఇద్దరు మూడేళ్ళ నుంచి ఇదే, రెండేళ్ళ నుంచి ఇదే జరుగుతుంది అనమాట. పెద్ద మనుషులు పెట్టిన గంగిరెడ్డి, జెండాల గంగిరెడ్డి అందరి కాడికి పోయినాం, మొత్తం అన్ని ఎక్కడికి కావాలి అక్కడికి పోయినా మా ఇష్టం, ఎంఆర్ఓ కాడికి పోయినా అందరి కాడికి ఎవరు మాకు మా మా సమస్య పరిష్కరించలేదు. అది అన్నమాట జరిగిన విషయం. ఆయన అడిగినప్పుడు వస్తాం వస్తామని చెప్తున్నాడు అంతే. ఒక రెండు సంవత్సరాల కిందట వచ్చి అందరికి ఇస్తాను, ఎవరికి అన్యాయం చేయను, మా మా దగ్గర రెండు వందల ప్లాట్లు ఉన్నాయి, అందరికి ఇస్తాను అని చెప్పి పోయినా ఇంతవరకు రాలే. అది అది జరిగింది, అది జరిగిన విషయం అన్నమాట. డాక్టర్ రాముని, డాక్టర్ స్వరూపు మా వాళ్ళు డాక్యుమెంట్ ఇచ్చారు, వాళ్ళు కూడా వాళ్ళకు ఉన్నాయి, డబుల్ లిస్టులు ఉన్నాయి అన్నమాట భూములన్నీ.
జయరామ్ రెడ్డి వ్యక్తి ఎవరు? ఎక్కడ సంబంధించే రూములు, ఎక్కడ సంబంధించే ఫ్లాట్?
ఈ మడూరు రోడ్లో ప్రమీలా రంగారెడ్డి నగర్ ప్లాట్ వాళ్ళకు వచ్చి వాళ్ళకు వాళ్ళకు ఎనభై ఆరులో ఉంది, వీళ్ళకి తొంభై ఆరులో ఉంది డాక్యుమెంట్లు. అదేదో సమస్య జరిగిందన్నమాట. వాళ్ళ
జయరామ్ రెడ్డి వ్యక్తి ఎవరు?
ఈ ప్లాట్లో ఓనరు వాళ్ళ నాయన వేసింది కోటిరెడ్డి, కోటిరెడ్డి నాగిరెడ్డి అని ఇద్దరు కలిసి వేసి అన్నదమ్ములు కలిసి వేసినారు. కోటిరెడ్డి అయినా చనిపోయినాడు కరోనాలో. కరోనా చనిపోయి మేము రెండేళ్ల కిందట చాలా అలకల్లోలంగా ఉన్నాయి. మేము అందరం ఒక మీటింగ్ పెట్టి కమిటీ పెట్టుకొని కమిటీలో కమిటీలో కమిటీ పెట్టుకున్నాం. కమిటీ పెట్టుకుని మంచిగా వెయ్యి రూపాయలు తీసుకొని ప్లాట్ వేసినాం. వెయ్యి ప్లాట్లు తేలినాయి. ఇంకా మూడు వందల ప్లాట్లు లేవు, మాకు భూమి లేదు, వేరే వాళ్ళు ఆక్రమించుకున్నారు. డాక్టర్ రామ్మోహన్ రెడ్డి వచ్చి మమ్మల్ని బెదిరించి మమ్మల్ని మా ఒకరోజు స్టేషన్లో పెట్టినారు నన్ను.
స్టేషన్లో కూడా పెట్టినారు ఒకరోజు. ఎస్ఐ ఎస్ఐ గారికి ఎస్ఐ గారికి చెప్పి వన్ లోపల పెట్టిన ఒకరోజు. ఏం మా ప్లాట్ సార్, మా ప్లాట్ మేము ఒక వెంచర్ వేస్తాం సార్, ఎవరైనా ఓనర్ వెంచర్ వేస్తాడు. వెంచర్ వేసేటప్పుడు అందరూ పోయి కొంటారు. మాకు తెలుసు కదా భూమి ఎవరిదైంది, ఓనర్తో కొన్ని సంతకాలు రిజిస్టర్ అయిపోయినాయి, అందరికీ రిజిస్టర్ అయిపోయినాయి. వాళ్ళకి ఎనభై ఆరులో ఉందంటారు. ఎనభై ఆరులో మేము ఐదు ప్లాట్ వేసినాక ఐదేళ్ళు ఉన్నాయంటారు రాళ్ళు అన్నీ. అప్పుడు చూసుకోవచ్చు కదా మీరు, మీ భూమిలో మేము ప్లాట్ వేసినప్పుడు మీరు చూసుకోవచ్చు కదా. ఇప్పుడు మేము వేసిన ఇన్కమ్ కూడా వేసిన పది రోజులకే వచ్చి పీకుతున్నారు. అప్పుడు ఐదేళ్ళు ఏముంటాయి, ఐదేళ్ళు రాళ్ళు ఉన్నట్లనే వాళ్ళ భూమిలో ఐదేళ్ళు రాళ్ళు ఉన్నప్పుడు మీరేం చేస్తున్నారు అంటే మేము ఊళ్ళో లేమయ్యా అంటున్నాడు ఆయన డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారు. మేము ఊళ్ళో లేము, ఎక్కడో ఎక్కడో తిరుగుతున్నాం మేము, మాకేమని మా స్థలం మాకుంటుంది అని పీకి మమ్మల్ని దాడి రాళ్ళు నుసి నుసి చేసి పెట్టినారు, నుసి నుసి చేసి పెట్టినారు. పీకి కూడా పీకలేరు, నుసి నుసి చేసి పెట్టినారు అన్ని రాళ్ళని. మా కాడికి వచ్చే
మీరు ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా స్టేషన్లో?
కంప్లైంట్ ఇచ్చే వాళ్ళు చేసుకోలే, మాకు మాకు సంబంధం లేదు అన్నాడు. ఎస్ఐ గారు సిఐ గారు అందరికి పోయినా, అందరి గారికి పోయినా. ఈ ఎమ్మెల్యే మా ఈ ఎమ్మెల్యే గారు కూడా చెప్తే ఆయన సిఐకి చెప్తే సిఐ ఒకసారి ఒకసారి పిల్లం పిల్లంపలే పిల్లంపితే రా వస్తా వస్తావని ఏ చెప్తున్నాడు, సంవత్సరం నుంచి ఒకటే చెప్తున్నాడు తప్ప ఎప్పుడు ఏ ఎస్ఐ ఏ సిఐకి పిలిచినా రాడు ఆయన. మా అక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నా పని మీద పని మీద ఈ పని మీద ఉన్నా వస్తాం, రెండు నెలలకు వస్తాం, రెండు నెలలకు వస్తామని ఇదే చెప్తాను అన్నమాట ఆయన సిఐ గారు. సిఐ గారికి డిఎస్పీ గారికి పెట్టినాం, డిఎస్పీ గారికి పోతే సిఐ గారికి పంపిస్తారు. ఆ సిఐ ఎవరు చేత ఆయన అంతలో ఆయన ట్రాన్స్ఫర్ అయినాడు ఆ సిఐ. ఈ సిఐ చెప్తే మా మా తెలియకపోయాయి, మా కేసు మా మీద వస్తాయి ఆయన కాడికి పోతే మీరు ఏమైనా కోర్టుకు పండి అని చెప్తున్నారు అందరూ స్టేషన్లో.
మొత్తం బాధితులు ఎంతమంది ఉన్నారన్న? మొత్తం బాధితులు ఎంతమంది?
బాధితులు మూడు వందల మంది ఉన్నారు. మూడు వందల ప్లాట్లు లేవు, ప్లాట్లు లేవు, మూడు వందల ప్లాట్లు లేవు.
ప్యాంట్ అయితే లేవు.
ఉండేదంతా మూడు వందల మంది
మొత్తం పద్నాలుగు వందల ప్లాట్లు ఉంటాయి దీంట్లో. పద్నాలుగు వందలు వెయ్యి ప్లాట్లు కొలతలేసి అందరికి ఇచ్చినాం. ఇంకా నాలుగు వందల ప్లాట్లు దగ్గర దగ్గర నాలుగు వందల ప్లాట్లు రావాలా మాకు.
అది మాదే అంటున్నాడు ఆయన.
ఆయన ఆడ ఆడ నూట యాభై, ఇంకో చోట ఐదు ఎకరాలు వేరే, ఐదు ఎకరాల భూమిలో వేరే, ఐదు ఎకరాల భూమి పక్కన ఉంది.
ఆయన
ఆయన వేరే వాళ్ళు ఈ ఈ జరామిడి పక్క భూమిలో వేసి మాకు అమ్మినాడు.
ఆయన ఓకే, అదేమో ఇబ్బంది లేదు.
అదే దీన్ని ఈ ఐదు ఎకరాలు ఉంది, ఆడ మూడు ఎకరాలు, మొత్తం ఎనిమిది ఎకరాలు రావాలి మాకు. మొత్తం ఎనిమిది ఎకరాలు రావాలి భూమి. భూమి ఎనిమిది ఎకరాలు ప్లాట్, ఎనిమిది ఎకరాలు ప్లాట్, మూడు వందల ప్లాట్ రావాలి మాకు.
ఇప్పుడు ఐదు ఎకరాల్లోనే పంచినారు.
ఐదు ఎకరాలు కొన్ని ప్లాట్ వేసి అమ్మినాడు. ఆడ మూడు ఆడ మేము ప్లాట్ వేసింది ఐదు పీక్ వచ్చి ఆయన పీకినారు ఆయన.
సరే, ఐదు ఎకరాల సర్వే నెంబర్ ఎంత?
ఆరు వందల ఇరవై రెండు సర్వే నెంబరు,
మూడు మూడు వందలు
మూడు ఎకరాలు ఇరవై ఆరు బార్ వన్, ఆరు వందల ఇరవై ఏడు బార్ వన్.
ఇప్పుడు మీరు మూడు వందల ప్లాట్లు రెండు దాంట్లో ఉన్నాయా?
రెండు ప్లాట్లలో ఉన్నాయి, రెండు సర్వే నెంబర్లు ఉన్నాయి.
రెండు సర్వే నెంబర్లు.
లేదు స్వరూపు దాంట్లో ఒకటి, ఆ మొండెడ్డి దాంట్లో ఒకటి. మొండెడ్డిది ఆరు వందల ఇరవై ఏడు, స్వరూపుది ఆరు వందల ఇరవై ఆరు వందల ఇరవై ఆరు బార్ వన్.
స్వరూపుది ఏది?
ఆరు వందల ఇరవై ఆరు బార్ వన్.
దాంట్లో ఐదు ఎకరాలు.
ఒకటిన్నర ఎకరా, అది వేరే. ఒకటిన్నర ఎకరా స్వరూపుది. డాక్టర్ రామరెడ్డి ఒక ఒకటి ఎకరా ముప్పై సెంట్లు. ఇంకొక ఆయన ఒక ఎకరా వచ్చాడు, ఇంకొక ఆయన ఎకరా వచ్చినాడు. ఆయన ఆయన మాది.
ఐదు ఎకరాలలో ముగ్గురు ఉన్నారు.
ఆ ముగ్గురు, మళ్ళీ మూడు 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 ఎకరాల ఎనభై సెంట్లు ముగ్గురు ఉన్నారు. మూడు ఎకరాల ఎనభై సెంట్లు ముగ్గురు ఉన్నారు. ఐదు ఎకరాలు.
Proddatur Chagalamarri Rayachoti N H four forty హైవేకి పక్కనే ప్లాట్ తీసుకోవాలి అనుకుంటున్నారా? మన ప్రొద్దుటూరులో డిమార్ట్ కి మరియు మైదుకూరు రోడ్ లో ఉన్న మీనాపురం కి అతి దగ్గరలో సాయి సన్నిధికి పక్కనే వరసిద్ధి వినాయక నగర్ త్రీ వెంచర్ అయితే ఉంటుంది. A fully integrated township with clear title and land conversion తో అయితే ఈ వెంచర్ మనకి అవైలబుల్ ఉంది. ఇక్కడ ఒక సెంటు వచ్చేసరికి రెండు లక్షల ఇరవై వేలకే ఇస్తున్నారు. ప్లాట్ సైజ్ వచ్చేసరికి త్రీ పాయింట్ నైన్ సెంట్స్ అయితే ఉంటుంది. ఇక్కడ ప్లాట్ తీసుకున్న వారికి అమ్యూనిటీస్ విషయానికి వస్తే solar fencing, grand arch, cement roads, tree planting, power supply, water facility, compound wall తో ఈ వెంచర్ ని వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చుట్టూ గ్రీనరీ, పచ్చని పంట పొలాలతో అన్ని రకాల రెసిడెన్షియల్ వెంచర్స్ అయితే ఈ వెంచర్ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. బెస్ట్ రీజనబుల్ ప్రైజెస్ కే ఇంత మంచి అమ్యూనిటీస్ తో అయితే ఈ వెంచర్ అవైలబుల్ ఉంది. లేట్ చేయకుండా ఈ రోజు వెంచర్ కి విజిట్ చేసి మీ ప్లాట్ ని బుక్ చేసుకోగలరు. ఈ వెంచర్ కి పక్కనే ఉన్న వీళ్ళ వెంచర్ అయితే ఒకటి ఫిల్అప్ కూడా అయిపోయింది. ఒకసారి వెంచర్ దగ్గరికి వెళ్ళి విజిట్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.